స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఈ స్వీట్ని ట్రై చేయండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, ఒకటితో ఆగకుండా చేసినవి చేసినట్టే తినేస్తారు. అది కూడా చిలకడ దుంపతో హెల్దీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుందాం. కుక్కర్లోకి చిలకడ దుంపల్ని వేసేసుకొని నీళ్లు వేసేసి మూత క్లోజ్ చేసి 2 విజిల్ వచ్చేంత వరకు ఉడకడానికి పెట్టేశాను. ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి 2 టీ స్పూన్ల గోధుమ పిండి వేసుకొని లిక్విడ్ లాగా నీళ్లు వేసి కలిపేసి 1 టీ స్పూను పంచదార, పించ్ ఆఫ్ ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేయాలి. ఇలా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేద్దాం. చిలకడ దుంపలు ఉడికిన తర్వాత పొట్టు అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని సన్నగా తురిమేసుకుందాం, లేదంటే స్పూన్తో కూడా స్మాష్ చేసుకోవచ్చు. నేను ఇలాగా తురిమేదాన్ని తీసేసుకొని తురుముతున్నాను. స్వీట్ పొటాటో అంటే నచ్చని పిల్లలు కానీ పెద్దలు కానీ అందరు చాలా ఇష్టంగా తింటారు. అది కూడా హెల్దీ ప్రాసెస్లోనండి, డీప్ ఫ్రై చేసే అవసరం లేకుండా ప్రిపేర్ చేస్తున్నాను. చిలకడ దుంప తురిమేసుకొని స్వీట్కి సరిపడా కొంచెం బెల్లము, కొంచెం పంచదార వేసుకొని అలాగే 1 టీ స్పూన్ అంతా గోధుమ పిండి వేసేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేయాలి. తర్వాత ఇలా ఉండల్లాగా తీసేసుకొని నేను ఇక్కడ ఎగ్ ఫ్రై ప్యాన్లో ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఈ షేప్లో ఈ సైజులో చేసేసుకున్నాను. మీరు నార్మల్గా ప్యాన్లో ఫ్రై చేసేటట్టుంటే మీకు ఎలా షేపు కావాలో ఆ షేప్లో అయితే చేసుకోవచ్చు. మనం ఇందాక మిక్స్ చేసి పెట్టిన ఈ పిండిలోకి ఇలా డిప్ చేసుకొని ప్యాన్లో కొంచెము నూనె అప్లై చేసుకుందాం. ఈ నూనె ప్లేస్లో కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను నూనె వేసి కొన్ని నువ్వులైతే ఇలా వేసాను. ఇప్పుడు ఇందాక చూపించాను కదా, అలా అందుట్లో ఆ లిక్విడ్లో డిప్ చేసుకొని ఇలాగైతే ఈ ఫ్రై ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం మిక్స్ చేసిన ఈ లిక్విడ్ అనేది కొంచెం ఎక్కువైంది, అది కూడా ఇలా పైన అయితే వేసేస్తున్నాను. పైన మళ్ళీ నువ్వులు వేసేసుకొని మూత క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా ఎర్రగా కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. తర్వాత నిదానంగా ఇలా రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఎర్రగా మనము నూనెలో వేసి డీప్ ఫ్రై చేసినట్టే వచ్చాయి. ఈ ప్యాన్ లింక్ అడుగుతున్నారు కదా, నేనైతే ఈ స్క్రీన్ పైననే ఈ ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తానండి. మీరు అది క్లిక్ చేశారంటే ఇంకా ప్రోడక్ట్స్ అన్నీ ఓపెన్ అవుతాయి, మీకు నచ్చినవి బై చేయొచ్చు. చాలా తక్కువ ప్రైజే కానీ చాలా బాగుంది, పిల్లలు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది మా పిల్లలకైతే. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకున్నామంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చిలకడ దుంపతో స్వీట్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేయండి. బాయ్.